మనం ఇంటి దగ్గర నుంచే టాటా లాంటి బిగ్గెస్ట్ కంపెనీతో కొలాబరేట్ అయ్యి ఒక 2000 నుంచి 10,000 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసి ఇంటి దగ్గర నుంచే చేసుకోదగ్గ బెస్ట్ బిజినెస్ ఐడియా ఈ రోజు మన వీడియోలో మాట్లాడుకుంటాం. ఆల్రెడీ ఇది చేస్తున్న వాళ్ళతో నేను క్లియర్ కట్ గా అన్ని విషయాలు తెలుసుకున్న తర్వాతే ఈ వీడియో చేస్తున్నా. కాబట్టి ఒక్క 50 లైకులు అడుగుతున్నా, దయచేసి ఇవ్వండి. ఆ లైకుల వల్ల యూట్యూబ్ ఎక్కువ మందికి వీడియో పంపిస్తూ దయచేసి లైక్లు ఇవ్వండి. ప్రస్తుతం సోషల్ మీడియాది అగ్రరాజ్యం అయిపోయింది ఇంటర్నెట్ యుగంలో. సో కోవిడ్ తర్వాత ఆన్లైన్ షాపింగ్ కల్చర్ విపరీతంగా పెరిగిపోయింది. 3 రెట్లు వేగంగా మీకు ఆన్లైన్ షాపింగ్ అనేది ఈ మధ్య కాలంలో పెరుగుతోందని చెప్తున్నాయి సర్వేలు. సో ఆన్లైన్ పోర్టల్స్ కూడా క్రేజీ క్రేజీ ఆఫర్స్ అనేవి ఇస్తున్నాయి. సో వీటికి అట్రాక్ట్ అయ్యి అందరూ ఆన్లైన్ లో అన్ని బుక్ చేసుకుంటున్నారు. So Tata Cliq e commerce సంస్థ అమెజాన్, ఫ్లిప్కార్ట్ తర్వాత చాలా ఫాస్ట్ గ్రోత్ ఉన్నటువంటి ఒక ప్లాట్ఫామ్ కింద దీని గురించి చెప్పుకోవచ్చు. Mobile phones, home appliances, groceries, computer tables, computers, laptops, footwear, fashion, jewellery, other electronic items, ఈ రకాల అన్ని ప్రొడక్ట్స్ ని బెస్ట్ ప్రైస్ లో వీళ్ళు టాటా క్లిక్ లో అమ్ముతున్నారు. సో టాటా క్లిక్ లో ఆన్లైన్ ఆర్డర్స్ ఎవ్రీ ఇయర్ పెరుగుతూ పెరుగుతూ వస్తున్నాయి. సో మీరు టాటా క్లిక్ ఆన్లైన్ ప్లాట్ఫామ్ వాళ్ళతో కలిసి చాలా తక్కువ పెట్టుబడితో ఆన్లైన్ బిజినెస్ అనేది చేసి మంచి ఆదాయాన్ని మనం సంపాదించుకోవచ్చు. ఈ అవకాశాన్ని ఈ లోకల్ స్టోర్ అనే సంస్థ కల్పిస్తుంది. ఈ లోకల్ స్టోర్ వాళ్ళు పార్ట్నర్షిప్ గా టైఅప్ అయ్యారు టాటా క్లిక్ వాళ్ళతో. సో వాళ్ళతో కలిసి బిజినెస్ చేయాలనుకునే వాళ్ళకి ఈ లోకల్ స్టోర్ వాళ్ళు కొన్ని రకరకాల ఫ్రాంచైజెస్ ని బైజోన్ ఫ్రాంచైజీలో ఆఫర్ చేస్తున్నారు. వీటిని స్టార్ట్ చేయడానికి పెద్ద పెద్ద స్టోర్స్, గోడౌన్స్ ఏం అక్కర్లా. మనకు షాప్ ఉంటే ఓకే, లేదంటే ఇంటి దగ్గరైనా శుభ్రంగా స్టార్ట్ చేసేయచ్చు. నాకు ఆల్రెడీ ఒక బిజినెస్ ఉంది, దీనికి సంబంధించి ఏదో అంటే మొబైల్ కానీ కంప్యూటర్ కానీ, మొబైల్తో కూడా దీన్ని హ్యాపీగా చేసుకోవచ్చు. అంటే ఆఫ్లైన్ ఈ కామర్స్ స్టోర్ లాగా రన్ అవుతుంటుంది అనమాట. సో ఒక బుకింగ్ స్టోర్ కింద మనం చెప్పుకోవచ్చు. టాటా క్లిక్ తో లభించేటువంటి వస్తువులన్నీ మన స్టోర్ నుంచి బుక్ చేసుకోవచ్చు. టాటా క్లిక్ వాళ్ళే మన కస్టమర్కి డైరెక్ట్ డెలివరీ చేస్తారు. ఆఫ్లైన్ స్టోర్ లో ఎలక్ట్రానిక్ స్టోర్ అప్లయన్సెస్, టీవీలు, refrigerators, washing machines, fashion items, footwear, చిన్న చిన్న స్మాల్ అపైరల్స్, గార్మెంట్స్, రకరకాల అనమాట. ఇక ఇదనే అది లేదు. సో మనం బుక్ చేసే ప్రతి ఐటమ్ మీద మనకి కమిషన్ అనేది వస్తుంది. సో ఈ లోకల్ స్టోర్ కంపెనీ ప్రమోషన్ కానీ అది కానీ అంతా వాళ్ళే చేసుకుంటారు. సో వీళ్ళు 3 రకాల బిజినెస్ ఆపర్చునిటీలు ఇస్తున్నారు. Number 1 Tata Cliq offline buy zone store franchise, రెండోది డీలర్షిప్, మూడోది డిస్ట్రిబ్యూటర్షిప్. సో ఫస్ట్ అంటే బైజోన్ ఫ్రాంచైజ్ తీసుకోవాలంటే గనక మనం దీనికి సంబంధించి 2000 రూపాయలు ఈ లోకల్ స్టోర్ కంపెనీకి మనం పే చేస్తే ప్రమోషన్ కానీ అన్ని వాళ్ళే చేసుకుంటారు, మన దగ్గర కస్టమర్స్ వస్తారు. ఇది పొందిన వాళ్ళకి టాటా క్లిక్ ఆన్లైన్ స్టోర్ చేసిన ఆర్డర్ చేసిన వాళ్ళందరికీ కూడా 10% వరకు కమిషన్ వస్తుంది. ప్రొడక్ట్ యొక్క కేటగిరీ బట్టి కమిషన్ పెరుగుతుంది, తగ్గుతుంది.
సో ఇందులో రెగ్యులర్ గా సేల్స్ జరుగుతుంటే అడిషనల్ ఇన్సెంటివ్స్ అనేవి కూడా ఇస్తారు. సో ఇది పిన్ కోడ్ వారీగా ఇస్తూ ఉంటారు. దాని డీటెయిల్స్ కూడా చెప్తా. డీలర్షిప్ సంగతి చూద్దాం. రెండవ రకం, ఇది 5,000 రూపాయలు కడితే ఈ డీలర్షిప్ ను మనకి ఇస్తారు. సో డివిజన్స్ ఉంటాయి, ఈ డివిజన్ వారీగా దీనికి సంబంధించి కేటాయిస్తారు ఆ ఏరియాని. సో డీలర్ ఇచ్చినటువంటి డివిజన్ లో కొత్త ఫ్రాంచైజీ లేదా రిటైలర్ అప్లై చేస్తే మళ్ళీ ప్రతి పార్ట్నర్ మీద మనకి 40% కమిషన్ అనేది వస్తుంది వాళ్ళ సేల్స్ మీద. సో రిటైలర్ సేల్స్ మీద 3% ఎక్స్ట్రా రాయల్టీ కూడా ఇస్తున్నారు. సో మూడోది డిస్ట్రిబ్యూషన్ షిప్. ఈ డిస్ట్రిబ్యూటర్ గా మనం జాయిన్ అవ్వాలంటే 10,000 రూపాయలు ఈ లోకల్ ఈ కంపెనీకి మనం స్టే చేయాల్సి ఉంటుంది. పే చేసిన తర్వాత జిల్లా వారీగా డిస్ట్రిబ్యూషన్ అనేది మనకి కేటాయిస్తారు. జిల్లాగా ఏదైనా అక్కడ పెట్టామో అక్కడ రిటైలర్ని కానీ లేకపోతే డిస్ట్రిబ్యూటర్ని కానీ ఇట్లా అంటే ఇస్తే కనుక ఏదైనా వేరే రకం సెకండ్ టైప్ ఫస్ట్ టైప్ ఇస్తే కనుక దాంట్లోంచి కూడా మనకి ఒక 50% వరకు కమిషన్ ఇస్తారు. అంటే అక్కడ అయినటువంటి సేల్స్ ని బేస్ చేసుకుని. సో ఒక్కొక్క పిన్ కోడ్కి ఒక్కొక్క స్టోర్ ని మాత్రమే అవైలబుల్ గా పెట్టే అవకాశం ఉంటుంది. ఫ్యూచర్ లో మనకి ఏదైనా టాటా క్లిక్ కి సంబంధించి ఏదైనా బిజినెస్ ఆపర్చునిటీస్ ఇస్తే ముందు మనకే తెలియజేసి మనకే మనం చేసుకుంటాం అంటే ఫ్యూచర్ లో ఈ దీనికి సంబంధించిన కొరియర్ లాంటివి కూడా మనకే టాటా క్లిక్ వాళ్ళు ఇస్తారు. ఎవరిని కాంటాక్ట్ చేయాలి దీనికి సంబంధించి ఏంటంటే కాంటాక్ట్ నెంబర్స్ ఇచ్చా, వాళ్ళకి కాల్ చేయండి, వెంటనే తీసుకొని ఫ్రాంచైజీ బాగా ఉపయోగపడుతుంది. మీకు ఇది చేయలేను నేను పెద్ద నాకు ఉపయోగపడదు అనుకున్నా కూడా లైక్లు ఇవ్వండి. మీరు ఒక 50 లైక్లు ఇవ్వడం వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి పంపిస్తుంది యూట్యూబ్, వాళ్ళందరూ చూస్తారు.